సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, పొలిట్ బ్యూరో సభ్యులు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ అలియాస్ సోను పోలీసుల ఎదుట లొంగిపోనున్నారా అంటే అవుననే అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో కీలక నేతలు మరణించటం, శాంతి చర్చలకు సిద్ధమవటం, ఆయుధాలు సైతం వదిలేస్తామని మల్లోజుల ప్రకటించారు. దీంతో ఆయన పార్టీకి దూరమయ్యారని, పార్టీ విధానాలను తప్పుపడుతూ 22 పేజీల లేఖను విడుదల చేయటం చూస్తే నిజమనిపిస్తోంది. పార్టీ కేడర్కు క్షమాపణలు చెబుతూ రాసిన లేఖ ఇప్పుడు దేశవ్యాప్తంగా విప్లవ శ్రేణుల మధ్య సాయుధ పోరాట గమనంపై తీవ్ర చర్చ జరుగుతుంది. సుమారు అర్ధశతాబ్దం విప్లవోద్యమ అనుభవం, కేంద్ర కమిటీలో 28 ఏళ్లు, పొలిట్ బ్యూరోలో 18 ఏళ్లు పనిచేసి ఇప్పుడు పార్టీ తప్పిదాలను ఎత్తిచూపుతూ లేఖ రాయటం ఆలోచించదగ్గ విషయమే. 50 ఏళ్లు ఎంఎల్ విప్లవోద్యమ ప్రస్థానంలో ఒడిదుడుకులను, ప్రాణ నష్టాలను చవిచూసింది. అతివాద పందాతో సాయుధ పోరాటం ప్రస్తుత పరిస్థితుల్లో సరైనదేనా అనే దానిపై చర్చించాల్సిందే. దేశంలో నాటి పరిస్థితులు నేడు లేవని, ప్రస్తుత పరిస్థితులు మారాయని, శత్రువులు బలమైన నెట్వర్క్ను ఏర్పరచుకున్నారని, ప్రతి కదలిక రాజ్యంకు తెలిసిపోతుందని మల్లోజుల వేణుగోపాల్ లేఖలో తెలిపారు. రహస్య పార్టీ నిర్మాణం, విప్లవోద్యమ నిర్మాణం ప్రజల మధ్య ఆర్గనైజేషన్ టీం వల్ల జరగదన్నారు. మన పార్టీ ఏర్పాటు చేసిన జనతన్ సర్కార్ స్కూళ్ళలో చదివే పిల్లలకు ఎంత చదివినా గుర్తింపు లేదని, మళ్ళీ బయట చదివితే 1వ తరగతి నుంచి చదవాల్సి వస్తుందని, దీనిని కూడా కేంద్ర కమిటీ గుర్తించలేదన్నారు. ప్రజలు ఆధార్ కార్డులు తెచ్చుకోవడాన్ని కూడా పార్టీ వ్యతిరేకించిందని తెలిపారు. ఇలాంటి తప్పిదాలు అనేకం చేశామని, ఈ తప్పిదాలపై మాట్లాడితే ఎద్దేవా చేశారే గాని సరిచేసుకోలేదన్నారు. ఇలాంటి తప్పిదాలు అనేకం చేశామని, ఈ తప్పిదాలపై మాట్లాడితే ఎద్దేవా చేశారే గాని సరిచేసుకోలేదన్నారు. కగార్ పేరుతో మారణ హోమం జరుగుతున్నా కేడర్ను రక్షించుకునే నిర్ణయాలు చేయకుండా అనవసర ప్రాణత్యాగాలు చేయాల్సి వచ్చిందన్నారు.
విప్లవాల వనములో ఎర్ర మందర పువ్వులో,
విప్లవాల వనములో ఎర్ర మందర పువ్వులో,
కళ్ళ కపట మెరుగని ముసి మూసి నవ్వులో,
కళ్ళ కపట మెరుగని
ఇక సాయుధ పోరాట నిర్ణయంపై విరుచుకుపడ్డారు. పార్టీ తప్పిదమే సాయుధ పోరాటాన్ని దెబ్బతీసిందని, పట్టున్న ప్రాంతాల్లో పార్టీ కేడర్ను కోల్పోయామన్నారు. పార్టీ తప్పిద నిర్ణయాలే విప్లవోద్యమాన్ని దెబ్బతీశాయని, ఇంతటి ఉద్యమ నష్టానికి బలిదానాలకు తాను కూడా కారణమని అన్నారు. పార్టీ చాలా విజయాలు సాధించినా వాటిని నిలబెట్టుకోలేకపోయామన్నారు. ఏడాదికి 2-3 దాడులు చేసి ఉనికిని నిలబెట్టుకుంటూ దాన్ని బలంగా ఊహించుకున్నామన్నారు. 25 ఏళ్లుగా శత్రువులను తక్కువ అంచనా వేస్తూ తప్పుడు ఎత్తుగడలను అనుసరించడమే నేటి పరిస్థితికి కారణమన్నారు. పొలిట్ బ్యూరోలో జరిగిన నిర్ణయాలను కేంద్ర కమిటీ కొట్టివేసిందన్నారు. గెరిల్లా యుద్ధాన్ని తీవ్రతరం చేయటం, విస్తృతం చేయటం అనే పందా నేటి పరిస్థితుల్లో సరికాదనేది గుర్తించలేకపోయామన్నారు. నేటి ఫ్యాసిస్టు పాలన పరిస్థితులలో మన లక్ష్యం ఈ లైన్తో నెరవేర్చలేమన్నారు. మీరంతా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నానని తెలిపారు. ఇప్పుడు మనం ఉద్యమాన్ని కాపాడుకోవటం, క్యాడర్ను రక్షించుకోవటం కావాలి. అనవసర త్యాగాలకు అంతం పలుకుదాం, నూతన పద్ధతుల్లో పురోగమిద్దాం, అంతిమ విజయం ప్రజలదే అంటూ లేఖను ముగించారు.
కలిసిన రాజనములో కమ్యూనిస్టు బిడ్డలు.
అలాగే మల్లోజుల వేణుగోపాల్ లేఖను అనుసరించి మా డివిజన్ కమిటీ రానిత, సనిత పేర్లతో పత్రికా ప్రకటన విడుదల చేశారు. సాయుధ పోరాటాన్ని త్యజించడానికి మద్దతుగా ఈ ప్రకటన అని తెలిపారు. కామ్రేడ్ సోను విజ్ఞప్తులను మేము పరిగణలోకి తీసుకుంటామన్నారు. నేటి పరిస్థితులకు తగ్గట్టుగా విప్లవోద్యమ నిర్మాణం చేపట్టాలని మేము భావిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే సింగరేణి కార్మిక సంఘం సికాస పత్రికా ప్రకటన విడుదల చేశారు. మా సిపిఐ మావోయిస్టు పార్టీలో రెండు పందాల మధ్య జరుగుతున్న పోరాటం వాస్తవమేనని మా కేంద్ర కమిటీ పొలిట్ బ్యూరో సభ్యులు వేణుగోపాల్ అలియాస్ సోను శాంతి ప్రతిపాదనను సికాస సమర్థిస్తుందన్నారు. అయితే విప్లవోద్యమం మరింత నష్టపోకుండా నేటి పరిస్థితులకు అనుగుణంగా విప్లవోద్యమ నిర్మాణం ఎత్తుగడలను కామ్రేడ్ మల్లోజుల వేణుగోపాల్ లేఖలో లేవనెత్తిన అంశాలు పరిగణలోకి తీసుకొని చర్చించాల్సిన ఆవశ్యకత ఉంది.
పోరు గీతమై విప్లవ పాఠమై.
పోరు గీతమై విప్లవ పాఠమై, పోరు గీతమై విప్లవ పాఠమై.